నక్షత్ర భూమిని కోల్డ్ రూమ్లో లాక్ చేయడంతో భూమి చలికి వణికిపోతూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమిని హత్తుకుని, నువ్వేం భయపడకు భూమి, మనం ఎలాగైనా సరే ఇక్కడి నుండి బయటపడతామని చెప్పి ధైర్యం చెబుతూ, హలో ఎవరైనా ఉన్నారా, మమ్మల్ని కాపాడండి అని చెప్పి రూమ్ లోపల నుండి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మరోపక్క హాస్పిటల్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన మీరా అపూర్వతో, అపూర్వ వదిన, నన్ను భూమి హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటే దానిలో ఎవరో రౌడీలు భూమిని కిడ్నాప్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ, ఏంటి భూమి కిడ్నాప్ అయిందా అని చెప్పి నటిస్తూ ఉంటుంది. భూమిని కోల్డ్ రూమ్లో లాక్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని నక్షత్ర తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత అపూర్వ ఎవరో ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసినట్టుగా నటిస్తూ, సార్ మా అమ్మాయి భూమిని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు, మీరే ఎలాగైనా సరే కాపాడాలి సార్ అని చెప్పి ఫోన్లో అంటూ ఉంటుంది. తర్వాత మీరాతో, నేను ఇన్స్పెక్టర్తో మాట్లాడాను కదా, మన భూమి ఇంటికి తిరిగి వస్తుంది, ఏమీ ఆలోచించకుండా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అపూర్వ మీరాని లోపలికి పంపించేస్తుంది. ఇక మీరా అమాయకంగా అపూర్వ మాటలు నమ్మి లోపలికి వెళ్ళిపోతుంది. మరోపక్క కృష్ణప్రసాద్ శోభచంద్ర ఫోటో దగ్గర నిలబడి భూమిని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. మరోపక్క కోల్డ్ రూమ్లో భూమికి బాగా చలి వేస్తూ ఉంటుంది. తన బాడీ టెంపరేచర్ పడిపోతూ ఉంటే నెమ్మదిగా తన కళ్ళు మూసుకుపోతూ ఉంటే గగన్ ఎంతగానో టెన్షన్ పడిపోతూ భూమి భూమి అని చెప్పి కంగారుగా అరుస్తూ తన చేతులను రుద్దుతూ కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ భూమి ఇద్దరు ఆ కోల్డ్ రూమ్లో నుండి ఏ విధంగా బయటపడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.